నేను మీ పాస్టర్లను ఇంటర్వ్యూ చేశాను, సనాతన ధర్మం కోసం కొట్లాడే వాళ్ళని ఇంటర్వ్యూ చేశాను, అందరినీ ఇంటర్వ్యూ చేశాను. ఎవరిని అడిగినా కూడా మా దేవుడే నిజం, మా దేవుడే నిజం అని చెప్తున్నారు. దేవుడు ఉన్నాడా
ఖచ్చితంగా దేవుడున్నాడు అని భయపడే వాళ్ళే కనీసం 90% మంది ఉన్నారని నేను భావిస్తున్నాను.
అంటే దాన్ని అదునుగా చేసుకొని మీరు ఇక్కడ క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేస్తున్నారా?
క్రిస్టియానిటీని పెంచే ప్రయత్నం చేయటం కాదు, ఖచ్చితంగా క్రిస్టియానిటీ పెరగాలని అయితే మాత్రం మేము ప్రయత్నం చేస్తాం. చనిపోయిన తర్వాత ఖచ్చితంగా యేసు ప్రభువుని అంగీకరించకపోతే ఆ వ్యక్తి ఖచ్చితంగా నిత్య నరకానికి వెళతాడు, according to the our holy Bible.
యేసు ప్రభుని నమ్మితేనే జీవితాలు మారిపోతాయి అంతే.
మారిపోతాయి, బ్రతుకులు మారుతాయి.
నమ్మకపోతే
నమ్మకపోతే బ్రతుకులు ఎన్నటికీ మారవు. అరు తల్లిలాగా
ఇంత దుర్మార్గమైన రూల్ ఎందుకు? నిన్ను మొక్కితేనే పరలోకాన్ని తీసుకోపోవడం ఎందుకు?
అది దుర్మార్గమైంది కాదే.
సాటి మనిషి మీద ప్రేమ చూపించాడు కదా. ఈ సమస్త సృష్టిని సృష్టించింది యేసు ప్రభువే కదా.
యా
అప్పుడు అందరం కూడా యేసు ప్రభు బిడ్డలమవుతాం కదా.
యా
మరి అందరి నీ బిడ్డలే అయినప్పుడు నీ బిడ్డ నిన్ను మొక్కితేనే మొక్కకపోతేంది? దీన్ని మొక్కితేనే పరలోకానికి వస్తావు, లేకపోతే రావంటే ఇది స్వార్థమే, ఇది దుర్మార్గమే అవుతుంది కదా. 100% దుర్మార్గమే అవుతుంది.
అసలు దైవికం రాముడు కృష్ణుడు హిందుత్వం ఉంది, ఇస్లాం వాళ్ళు ఉన్నారు, దైవం ఉంది అంటున్నారు. జస్ట్
కానీ వాళ్ళు ఇంకో దేవుణ్ణి దేవుడు కాదు, సమస్తానికి రాముడి దేవుడు అనట్లే. కానీ మీరు అంటున్నారు కదా,
అనలేరు, అనలేరు వాళ్ళు. ఎస్ మేమంటాం, ప్రూవ్ చేసుకోవాల్సిన అవసరం లేదు.
మరి మీరు అంటున్నప్పుడు మీరు ప్రూవ్ చేసుకోవాలి. అదే
నా బొట్టుడు ఎవడో కూర్చునేరే, నేను ప్రధానమంత్రి రా, అందరూ కూడా నేను ప్రధానమంత్రి గౌరవించండి. మోదీ గారు అట్లా అంటాడా? ఆయన అనడు, ఎందుకని ఆయన రియల్. ఏ ఎవడరా అంది, నేను ప్రధానిని భారతదేశానికి అంటాడు ఆయన. సేమ్ ఇదే గాడ్ విషయానికి వచ్చేటప్పుడు కూడా ఒరిజినల్ గాడ్ ఎవరు, రియల్ గాడ్ ఎవరు అంటే యేసు ప్రభువే. అందుకని నేను తప్ప వేరొక దేవుడు లేడు అని చెప్పాడు.
ఇప్పుడు గూగుల్లో who is the PM of India అని కొట్టినా కూడా వస్తుంది.
యా యా యా
ఇవన్నీ కూడా ప్రూవ్డ్. ఇప్పుడు నేను who is the god of అని కొడితే
యా మంచి తెలివైన వాడివి.
ఎవరు వస్తారు?
మన దేశాన్ని తీసుకుందాం. మన దేశంలో ఇప్పుడు దాదాపుగా చాలా మంది హిందుత్వాన్ని విడిచిపెట్టి క్రైస్తవ్యంలోకి వస్తున్నారు. కారణం ఇది,
భగవద్గీత కంటే గొప్ప బోధనలు Bible లో ఉన్నాయా?
భగవద్గీత నిన్న మొన్న వచ్చింది. బ్రహ్మంగారు చెప్పిన కాలజ్ఞానం నెరవేరుతుంది అని కొంతమంది చెప్తారు. బ్రహ్మంగారు చెప్పిన విషయాలన్నీ కూడా ముందు Bible లో ఉన్నాయి. బ్రాహ్మిన్స్ మారుతున్నారు, అమ్మో దీనిలో సత్యం ఉంది, తరతరాలుగా చేసే మా పూజలు పునస్కారాలు తప్పు అని బ్రాహ్మిన్స్ మారుతున్నారు. సో అలాగా మనుషులు ప్రభావితం చేయగలిగిన శక్తితో జీవంతో నిండి ఉంది Bible గ్రంథం. అందుకని ప్రత్యేకమైంది.
అదే శక్తి సనాతన ధర్మంలో హిందూ మతంలో కూడా ఉంది కదా. ఒక అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు, అయ్యప్ప మాల వేసుకుంటాడు.
లేదండి, లేదండి, 40 రోజులే, 40 రోజులే.
Bible దగ్గరకు వచ్చిన వ్యక్తి అతను విని, సువార్త విని, మారు మనసు పొంది కన్నీళ్లతో ఏడ్చి తన పాపాలను ఒప్పుకుంటాడు.
ఇది ఎప్పటి వరకు? చర్చిలో ఉన్నంత వరకు.
లేదు.
మీరు చెప్పారు కదా ఒక 5 రొట్టెల్ని వందల మందికి పంచారని, ఇంకా సరిపోయిందా?
యా,
మిగతా చాలా మంది ఇక్కడ అన్నం లేకుండా పడిపోయి రోడ్ల మీద తిండి లేకుండా నిద్ర కూడా పోలేకపోతా ఉన్నారు కడుపు మండి. ఈ ఒక్కసారి ప్రూవ్ చేసుకొని నేను దేవుడు అని చెప్పుకొని అయిపోతుందా దేవుడి బాధ్యత?
రాముడు చేయొచ్చు కదా, కృష్ణుడు చేయొచ్చు కదా, ఈశ్వరుడు చేయొచ్చు కదా.
రాముడు ఎక్కడ? రాముడు 5 రొట్టెలు తెచ్చి 100 మంది కడుపు, రాముడు 5 రొట్టెలు,
వాళ్ళు గాడా కాదా, దేవుడా కాదా?
వాళ్ళు దేవుడు కాదు. మీరు చెప్పినట్టే యేసు ప్రభువే దేవుడు. Bible లో చాలా మంచి బోధించబడింది కదా, త్రాగకూడదు, సినిమాలు చూడకూడదు వంటివి, వాటన్నింటినీ నేను పాటిస్తాను.
యా,
బట్ నేను యేసు ప్రభువును దేవుడని బిలీవ్ చేయను. వచ్చి ఆ వాటర్లో మునిగి బాప్తిజం తీసుకుంటారు కదా, ఆ బాప్తిజాన్ని తీసుకోండి. ఇప్పుడు చెప్పండి, నేను పరలోకానికి వెళ్తానా నరకానికి వెళ్తానా?
నరకానికి వెళ్తారు.
నరకానికి వెళ్తాను. ఇది స్వార్థం అనరా?
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.